నమస్తే అండి, నేను aparna. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాసురాల్లోని పంతొమ్మిదవ పాసురం భావం తెలుసుకుందాం. ఈ పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణుడి అష్టమహిషులలో ఒకరైన నీలాదేవిని మేల్కొల్పుతోంది. గుత్తి దీపములు చుట్టూ వెలుగుతూ ఉండగా ఏనుగు దంతములతో చేయబడిన కోళ్లుగల మంచముపై చల్లగా మెత్తగా సరైన ఎత్తు వెడల్పు కలిగి తెల్లని హంసతూలికా తల్పముపై ఎక్కి గుత్తులు గుత్తులుగా వికసించుచున్న పూలు, తలలో ముడుచుకున్న కేశపాసము గల నీలాదేవి దగ్గర ఉన్న ఓ శ్రీకృష్ణ, నోరు తెరిచి మాట్లాడుము. కాటుక పెట్టుకున్న విశాలమైన కన్నులు గల ఓ నీలాదేవి, నీవు నీ ప్రియుని ఇంకా లేవనివ్వడం లేదేంటి? ఇంత మాత్రము ఎడబాటు కూడా ఓర్చుకోలేకపోవడం నీ స్వరూపానికి స్వభావమునకు తగదు. నీవలె మేము కూడా అతనికి భక్తులమే కనుక కరుణించి కొంచెం అవకాశమీయుము తల్లి. ఆ అవకాశము నీవు ఇచ్చినట్లయితే మేము చేసే ఈ అద్వితీయమైన dhanurmasam వ్రతము సమాప్తి చెందును. ఇందులో ఏమాత్రము సంశయం లేదు అని గోదాదేవి నీలా శ్రీకృష్ణులను వేడుకుంటున్నది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.